Welcome to TV15 News. India Diabetic Foot Foundation వారి ఆధ్వర్యంలో ఉప్పలపాటి వెంకటకృష్ణరాజు మెమోరియల్ ఉచిత మెగా షుగర్ వ్యాధి చికిత్స శిబిరాన్ని భీమవరం డిఎన్ఆర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు కేంద్ర మాజీ మంత్రి కృష్ణంరాజు సతీమణి శ్యామలాదేవి అన్నారు. భీమవరం డిఎన్ఆర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జరిగిన విలేకరుల సమావేశంలో శ్యామలాదేవి మాట్లాడారు. లండన్ వైద్యులు డాక్టర్ వేణు కవర్తపు ఆధ్వర్యంలో షుగర్ వ్యాధి ఉన్నవారికి పాదాల పాకుళ్ళు, పండ్లు, గాయాలు, స్పర్శ కోల్పోవడం లక్షణాలు ఉన్న వారికి వైద్య పరీక్షలు నిర్వహిస్తారని, క్యాంపులో ఎంతో మంది సీనియర్ డాక్టర్లను వైద్య పరీక్షలు నిర్వహిస్తారని, అవసరమైన వారికి ఉచితంగా మందులను కూడా అందిస్తారని తెలిపారు. భీమవరం చుట్టుపక్కల ఉన్న వారంతా ఈ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో డిఎన్ఆర్ కళాశాల అధ్యక్ష కార్యదర్శులు గోకరాజు వెంకట నరసింహరాజు, గాదిరాజు సత్యనారాయణరాజు, ఉపాధ్యక్షులు గోకరాజు పాండురంగరాజు, కూనపరాజు రామకృష్ణరాజు, జిల్లా ప్రభాస్ ఫ్యాన్స్ అధ్యక్షుడు ఉండి వాసు, అల్లూరి సూర్యనారాయణరాజు, చల్ల రాము, పద్మ, కొపిన్ బాబీ తదితరులు పాల్గొన్నారు.
కొంతమందికి వేణుగారు వచ్చి నేర్పించి ఎలా చేయాలో అది కూడా ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఈ వైద్యం ఓన్లీ హైదరాబాద్లో ఆయన వచ్చి చేయగలిగేలాగా ఉంటే అందరికీ అందేది కాదు కదా. సో ఫస్ట్ భీమవరంలో స్టార్ట్ చేసి స్లోగా ఇక్కడ వాళ్ళకి నేర్పించి అలా ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరికీ నేర్పిస్తే ఇంకా చాలామందికి అందుతుంది అని చెప్పి అలా కూడా ప్లాన్ చేస్తున్నాం.
మేడం, రేపు ప్రధానంగా ఎటువంటి
ఇయర్ ఆల్రెడీ చేసాం కాబట్టి కొంచెం ఐడియా ఉంది మాకు ఎంతమంది. లాస్ట్ టైం ఓన్లీ మొగల్తూరు ఆ చుట్టుపక్క ఏరియాల్లో చేసాము. అక్కడే ఆల్మోస్ట్ 1200 మంది వరకు వచ్చారు. దాంట్లో మేము ఒక 30 మంది, నేను వర్మ గారు మేము డిస్కస్ చేసుకున్నప్పుడు జస్ట్ ఒక 30 మంది అలాగా సీరియస్ కేసులు ఉంటాయేమో అనుకున్నాము. కానీ అప్పుడే ఒక 100 మంది వరకు వచ్చారు. సో ఈ ఇయర్ ఇంకా డబల్ అవేర్నెస్ చేస్తున్నాం కాబట్టి ఇంకా ఎక్కువ మంది వస్తారనే ప్లాన్ చేస్తున్నాం. టైప్స్ ఆఫ్ డాక్టర్స్ వస్తున్నారు, different doctors. So different different stations ఉంటాయి అక్కడ. వాళ్ళకున్న ప్రాబ్లం బట్టి చూసి ఎంత సివియర్గా ఉందో, వాళ్ళకి సర్జరీ అవసరమా, సర్జరీకి సెపరేట్ డెస్క్ ఉంటుంది, అక్కడ అది చేస్తారు. చిన్న చిన్న ట్రీట్మెంట్స్ ఉంటే అవి చేసి పంపిస్తారు. అది కాకుండా దాని తర్వాత ఆఫ్టర్ కేర్ కోసం మెడిసిన్స్ అవి కూడా ఇచ్చి పంపిస్తాం అన్నమాట.
ఓకే, ఇది మేడం ఇప్పుడు
వర్మ హాస్పిటల్స్లోనే చేస్తున్నారు డాక్టర్ గారు ఉంది ఎక్స్ట్రాగా.
మరి వచ్చిన ఆ కాలు దెబ్బతిన్న వాళ్ళు మాట, ఆ పాదాలకి పుళ్ళు పడిన పేషెంట్కి స్పెషలిస్ట్ వాళ్ళు. దెబ్బతిని మనం కాలు తీసేయాలి, వేలు తీసేయాలి అన్న పరిస్థితిలో ఉన్న ఆ పేషెంట్లకి స్పెషలిస్ట్ వాళ్ళు. ఈ ఫౌండేషన్ అక్కడ లండన్లో డాక్టర్ వేణు కవత్తప్ప గారి ఆధ్వర్యంలోని, మన ఇండియాలో కృష్ణాదేవి గారు సతీమణి గారు శ్యామలాదేవి గారి ఆధ్వర్యంలో ఈ క్యాంప్ నిర్వహించబడుతుంది. దీనికి టీం అంతా 40 మంది డాక్టర్లు వివిధ దేశాల నుంచి, ఇండియాలో వివిధ పట్టణాల నుంచి రావడం జరుగుతుంది. భీమవరంలో ఇక్కడ మనకి ఇక్కడున్న హాస్పిటల్ డాక్టర్స్ సేవలు ఇక్కడ ఉపయోగించడం జరుగుతుంది.
అటువంటి లండన్ డాక్టర్ మనకి వైద్యం మనకు అందాలంటే ఇండియా నుంచి ఆ లండన్ హాస్పిటల్కి వెళ్ళి దాని వైద్యం చేయించుకోవాల్సి వస్తుంది. కానీ వాళ్ళే ఇక్కడికి వస్తున్నప్పుడు, అది ఉచితంగా ఈ క్యాంప్ నిర్వహిస్తున్నప్పుడు మనం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ఈ షుగర్ వ్యాధిగ్రస్తులందరికీ ఇదందరికీ మనం ఈ విషయం తెలియాల్సింది ఉంది. వాళ్ళందరూ కూడా వీళ్ళ సేవలు ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. అంటే ముఖ్యంగా ఏంటంటే ఈ క్యాంపులో మొత్తం 40 మంది డాక్టర్లు కూడా ముందుగా వచ్చిన పేషెంట్లని ముందుగా స్క్రీనింగ్ చేస్తారు. అంటే అందరూ షుగర్ వ్యాధిగ్రస్తుల్ని పిలుస్తున్నాం క్యాంప్కి రమ్మని. ఫస్ట్ షుగర్ టెస్టులు చేయటం, షుగరు ఎక్కువగా ఉన్న వాళ్ళకి మిగిలిన అవయవాలు ఏమైనా దెబ్బతిన్నాయా, కిడ్నీలు, రక్తం ఎంత ఉంది చేయటం. దాని తర్వాత ముందే స్క్రీనింగ్ అయిపోయిన తర్వాత చాలా ముఖ్యమైనది ఏంటంటే ఈ కాళ్ళకి కేవలం పేషెంట్లకి మీకు ఏముంది, స్పర్శ ఎలా ఉంది, అంటే స్కానింగ్ పరికరాలన్నీ తీసుకొస్తున్నారు వాళ్ళు. ఒక 20 పరికరాలు వస్తున్నాయి. డాప్లర్ స్కానింగ్ అని మొత్తం కాళ్ళ రక్త ప్రసరణ అంతా డాప్లర్ స్కానింగ్ చేస్తారు వాళ్ళు. దాన్ని ప్రత్యేకంగా 2 రూములు కేటాయించి ప్రతి పేషెంట్కి కూడా మనకి ఆ స్పర్శ సంబంధించిన టెస్టులు, దాన్ని నెర్వ్ కండక్షన్ వెలాసిటీస్ అంటారు, లేదా డాప్లర్ టెస్టులు, డాప్లర్ స్కానింగ్లు కూడా అందరికీ చేస్తారు వాళ్ళు. అంటే పేషెంట్ చెప్పిందే కాకుండా వీళ్ళు అన్నీ నిర్ధారణ చేసుకుంటారు. ఆ స్కానింగ్ టెస్టులు కూడా అయిన తర్వాత అందులో మెడికల్గా మందులు వాడితే సరిపోయే విభాగం ఉంటుంది, అది ఆపరేషన్ అవసరమయ్యే పేషెంట్లు ఉంటారు. ఇలా చిన్న చిన్న ఆపరేషన్ సరిపడి చిన్న చిన్న ఆపరేషన్ సరిపోతుంది అనుకున్న వాడికి ఏంటంటే తర్వాత రోజు 21వ తారీఖున ఆ డాక్టర్ వేణు గారు ఈసారి ప్రత్యేకంగా 21వ తారీఖున కూడా ఇక్కడ ఉండి మనకి భీమవరంలోనే ఆ చికిత్సలు ఏమైనా అవసరమైతే మనకి ఇలా వర్మ హాస్పిటల్లోని, ఇంపీరియల్ హాస్పిటల్లోని మనకి 7 థియేటర్స్ ఉన్నాయి, ఆపరేషన్ థియేటర్స్. ఆ పేషెంట్ అందరికీ చిన్న చిన్న చికిత్సలు ఏమైనా అవసరమైన కూడా అక్కడ ఉచితంగా ఆయన మనకి హాస్పిటల్ నిర్వహిస్తారు 21వ తారీఖున. మనకి అలా వస్తారు డిస్ట్రిక్ట్ సుమారు అంటే మన క్యాంపెయినింగ్ అంతా కూడా గత వారం రోజులుగా అందరికీ తెలియపరచడం జరిగింది. డాక్టర్లు బయట నుంచే రావటం, మా హాస్పిటల్స్లో 20 డాక్టర్లని ఇందులో ఇన్వాల్వ్ చేయడం ద్వారా మన అందరి పేషెంట్స్ని కూడా మనకి కనీసం ఒక 20 రూమ్స్ పెట్టుకుని పేషెంట్స్ని అందరినీ చూడటం జరుగుతుంది.
మేము ఒక మెగా ఉచిత షుగరు డయాబెటిక్ మీద గ్యాంగ్రీన్ ఫామ్ అయిన వాళ్ళందరికీ వైద్యం చేయడం కోసం ఒక మెగా హెల్త్ క్యాంప్ పెట్టాం. అదేంటంటే మేము పెట్టింది కాదు, కృష్ణరాజు గారు ఉన్నప్పుడే వేణు కవతపని లండన్ కింగ్స్ హాస్పిటల్లో ఆయన కృష్ణరాజు గారికి వీరాభిమాని, మాకు బాగా ఫ్రెండ్షిప్. ఇలాగా ఆయన నెంబర్ 1 డాక్టర్ కింగ్స్ హాస్పిటల్లో లండన్. ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న పేషెంట్స్ కూడా ఆయన దగ్గరికి వెళ్తారు లండన్. ఆయన ఒక్క దగ్గరే ఉందా వైద్యం. ఏంటి షుగర్ మీద గ్యాంగ్రీన్ ఫామ్ అయ్యి కాలు తీసేస్తామన్న దాన్ని తీయకుండా ఆయన ట్రీట్ చేస్తారు. ఈ మధ్య అబుదాబి ప్రెసిడెంట్ కూడా వెళ్ళి చేయించుకున్నాడంట ఆయన దగ్గర.
ఫలానా మంచి డాక్టర్ ఉన్నారు. అలాగా మా కృష్ణరాజు గారు ఒకసారి అన్నారు, వేణుగారు మీరు చాలా అద్భుతమైన డాక్టర్, ఇలాంటి కేసులు మన ఇండియాలో కూడా చాలా ఉన్నాయి, చాప కింద నీరులా, అందరికీ అందుబాటులో లేని వైద్యం ఇది. మనం ఎలాగైనా ఇండియాలో మీరు నేను కలిపి సంవత్సరానికి ఒకసారైనా ఈ క్యాంపు పెట్టి కొంతమందికైనా మనం చేయగలగాలి. మీరు ఎలాగైనా మీరు మీ లండన్ గవర్నమెంట్ దగ్గర మీరు పర్మిషన్ తీసుకోవాలని చెప్పడం జరిగింది. తప్పకుండా కృష్ణరాజు గారు మీరు చెప్పారు కాబట్టి నేను మొత్తం పర్మిషన్ తీసుకుంటాను. ఫౌండేషన్ అంటే యూకే అంటే ఆయన యూకే డాక్టర్ కాబట్టి అది అనుకోకుండా మరి కృష్ణరాజు గారు, కానీ ఆయన కోరిక ప్రకారంగా ఆయన లెగసీ నేను కంటిన్యూ చేస్తాను కాబట్టి ఈ ప్రోగ్రామ్ మీ పిల్లలు మేము అనుకొని మనం కంటిన్యూ చేయాలని చెప్పి లాస్ట్ ఇయర్ మేము మన మొగల్తూరులో పెట్టి చాలామంది అన్నారు క్యాన్సర్స్ అని ఇవి అవి అవి ఆ క్యాంపులు అలవాటండి, మీరు ఈ క్యాంప్ పెడుతున్నారు ఎవరు రారు, ఎందుకు పెడతారంటే ప్రయత్నం చేద్దాము, ఏముంది మంచి కోసమే కదా చేస్తున్నామని మేము మొగల్తూరులో పెట్టడం జరిగింది. 2000 మంది వచ్చారండి. ఆ 3 రోజులు నేను వచ్చి అనౌన్స్ చేశాను. 1000 మందికి అయితే వైద్యం కూడా అందింది, చాలా అద్భుతంగా జరిగింది. దాని మీద ఈ సంవత్సరం భీమవరం అంటే మీ అందరికీ కూడా కృష్ణరాజు గారు అంటే ఎంతో అభిమానం, ఇక్కడ చేయాలి అని. ఎలా మరి భీమవరంలో బాగా ఎక్కువగా మా వరుణ్ గారు చాలా ఆయన మనకి బ్యాక్ బోన్లా మాకు ఇక్కడ చాలా బాగా సపోర్ట్ చేశారు. చేయాలని చెప్పి 1 మంత్ ముందు వచ్చి ఎక్కడ అనుకుంటే డిఎన్ఆర్ కాలేజీతో కృష్ణరాజు గారికి ఎంతో అనుబంధం ఉంది. మా నరసింహరాజు గారు కలిసి అయ్యే ఇలా కృష్ణరాజు గారు పేరు మీద మేము ఉచిత క్యాంప్ పెట్టాం, ఈ సంవత్సరం భీమవరంలో పెట్టాలనుకుంటున్నాము, దానికి ఎలాగ మరి మీ కాలేజీ అయితే బాగుంటుంది. కృష్ణరాజు గారు తప్పకుండా అమ్మా, నేను మండే వాళ్ళకి పాపం కష్టం, సాటర్డే సండే అయితే హాలిడే, కానీ మండే ఒక్కరోజు కూడా నేను మేనేజ్ చేసుకుంటాను, నేను తప్పకుండా కూడా మీకు నేనే దగ్గరుండి చూసుకుంటానని చెప్పి వారు చెప్పడం వల్ల మనం ఇక్కడ ఇది నిర్వహించడం జరిగింది. అలా మన